Hi friends, welcome to SVL VLOGS. ఈరోజు బగారా రైస్ తయారీ విధానం అండి. నిన్నటి వీడియోలో చికెన్ తయారీ చూశారు. ఈరోజు బగారా నేను మా నాన్న ఇద్దరం కలిసి వండుతున్నాము. ఇది మామూలు బగారా కాదండి, కొబ్బరి పాలతో చేసిన బగారా. ముందుగా అయితే దీంట్లో 2 స్పూన్ల నెయ్యి, 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఆ తర్వాత బిర్యానీ దినుసులు వేసాము. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా పుదీనా వేసి అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటున్నాము. ఇప్పుడు కాస్తంత ఉప్పు వేసాము, ఉల్లిగడ్డలు త్వరగా మగ్గటానికని. ఉప్పు వేసిన తర్వాత ఇందులో క్యారెట్, టమాటా కూడా వేసాము. ఇప్పుడు ఈ క్యారెట్, టమాటా కూడా పూర్తిగా మగ్గనిద్దాం. కొబ్బరి పాలతో నేను ఎప్పుడు చేయలేదండి. మా మరదలు చెప్పింది కొబ్బరి పాలతో చేస్తే బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేశాను. అది కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులో కొబ్బరి పాలు పోసుకోవాలి. ఇప్పుడైతే మరి కొంచెం ఉప్పు వేశాను. ఇందాక ఉల్లిగడ్డలు మగ్గించుకోవడానికని లైట్గా వేశాను. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకున్నాను. ఇంకొంచెం మగ్గాలండి ఇవి. ఇంకా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొబ్బరి పాలు పోస్తున్నాను. కొబ్బరి మిక్సీ పట్టి వడకట్టి గట్టిగా పిండితే వచ్చినవేనండి కొబ్బరి పాలు. వాటిలోనే ఇంకాస్త వాటర్ కలుపుకొని పల్చగా చేసింది. కొలత ప్రకారం పోసుకుంటున్నామండి. బాస్మతి రైసు వాటర్ ఎక్కువైనా అన్నం మెత్తబడిపోతుంది, అందుకని కరెక్ట్ కొలత ప్రకారమే పోస్తున్నాను నేను.
ఇంకా ఎసరు వచ్చిందండి. ఎసట్లో నేను బియ్యం వేస్తున్నాను. బాసుమతి రైస్ స్పీడ్గా కలిపితే విరిగిపోతాయి, అందుకని చెప్పి మా నాన్న చిన్నగా కలిపాడు. మా తమ్ముడు వచ్చేసి ఇందులో గరం మసాలా మేము వేయట్లేదని చెప్పి వాడు వచ్చి వేశాడు. మసాలా వేసిన తర్వాత మళ్ళీ చిన్నగా కలుపుతున్నాడు మా నాన్న. నేను పైనుండి కొత్తిమీర చల్లాను. ఇంకా అంతేనండి, కాసేపు ఉడకనిద్దాం మూత పెట్టుకొని. అయిపోయింది బగారా. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.